ఇదేనండి ఓయ్ నా రూము చాలా బాగుంది కదా. ముందు చూడండి కృష్ణుడు, గోపాలకృష్ణుడు. నేను గోపాలకృష్ణుడు ఏం కాదండోయ్, ఇష్టమని కృష్ణుడు అంటే అందుకే పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో నా రూము. నా కబోర్డ్ ఇదనమాట. ఎందుకు అనుకుంటున్నారా, ఈరోజు చిన్న ఫంక్షన్ జరుగుతుందండి, అందుకే నా బెడ్రూమ్ మొత్తం మీకు చూపిస్తున్నా. ఇక్కడే ఫంక్షన్ జరుగుతుంది. అదిగోండి కనపడుతుంది కదా బుడంగి, మా మనవరాలు. ఈరోజు పుట్టినరోజు అనమాట. పెళ్లి కాకుండా మనవరాలు అనుకుంటున్నారా, మా అన్నయ్య మనవరాలండి, నాకు మనవరాలే కదా, మీకు తెలిసిందే. ఇదంతా క్రెడిట్ అంతా చందునే అండి. డెకరేషన్ మొత్తం చందునే. మా బజార్లో ఎవరికి ఏం వచ్చినా కానీ చందు ముందుంటారు. బాబాయ్ మనం చేసేసుకుంటాం అని తెప్పించేసుకో, నేను ఉన్నాను కదా నీకెందుకు అన్నాడు. పేరు మడుకు తంది కాదండోయ్, నాది. చేసిందంతా వాడు, కష్టమంతా వాడిది, ఫలితాన్ని నేను పొందాను అనమాట. సొమ్మొకరిది సోకొకరిది అంటారు కదా, ఆ స్టైల్ అనమాట. చెప్పడం మర్చిపోయానండోయ్, welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. మధ్యలో చెప్పారని అని ఫీల్ అవుతున్నారా? ఏం ఫీల్ కావలేదండోయ్. మనము సినిమాలో చూస్తూ ఉంటాం, మధ్య మధ్యలో చెప్తూ ఉంటారు, కొంచెం ఇంటర్వ్యూలప్పుడు చెప్తారు, లాస్ట్లో చెప్తారు కొన్నిసార్లు అయితే మటుకు. ఓ అంతే కదూ, నా మాటలు కొత్తగా ఉన్నాయి కదా మీకైతే మటుకు ఫన్నీగా మాట్లాడుతున్నాను అనుకోండి, చూసి ఎంజాయ్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా చేస్తున్నారు. ఈ బుడంకి మటుకు అడ్డం వచ్చేస్తుంది, నేను కూడా సహాయపడతాను మీకు, నన్ను సహాయం పడమని నా పుట్టినరోజుకి అని చెప్పి వచ్చేస్తుంది, మధ్య మధ్యలో వచ్చేస్తుంది మా మనవరాలైతే మటుకు. అలా సరదా సరదాగా చేసుకుంటాం. మన చేతికుండా మనం చేసుకుంటే గుర్తుండిపోతుంది కదండి, ఎంత కష్టమైనా కానీ చేసుకున్న తర్వాత ఆ తృప్తి మనం డెకరేషన్ లాగా చేయలేకపోయినా కానీ మనకు వచ్చినట్టు మనం చేసుకున్నాం అనుకో, హ్యాపీ, ఫుల్ హ్యాపీ, జీవితాంతం గుర్తుండిపోతుంది. మనవరాలు పెళ్ళి ఏ ఫంక్షన్లకి మనం చేసుకున్నాము అని, లేదు ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కానీ మన చేతికుండా జరిగిందని ఆ జ్ఞాపకాలు అయితే మనకు ఎప్పుడూ ఉంటాయి. అందుకోసం ఇలా చేసాం. సిటీలో అయితే ఇలాగ చేసుకుంటారంట, అన్ని ఐటమ్స్ తెప్పించేసుకుంటారంట ఆన్లైన్లో నుంచి, వాళ్ళే చేసుకుంటారు. మాకు అన్నీ దొరకవు కాబట్టి మేము అట్టప్పుడు తెచ్చేసుకొని తయారు చేసుకుంటాను. ఆల్మోస్ట్ మెటీరియల్ అన్నీ నా కాడే ఉంటాయండి, చాలా వరకు ఉంటాయి నా దగ్గర. నేను అప్పుడప్పుడు మంచి మంచి కార్యక్రమాలకి మెటీరియల్ తెప్పించుకొని వాడుకుంటూ ఉన్న దైవ కార్యక్రమాలకి. చూస్తున్నారు కదా, ఎదురింట్లో పోయి బెలూన్ ఉదేదని తెచ్చేసుకున్నా. చందు అయితే పని స్టార్ట్ చేశాడు. దాంతోపాటు వాళ్ళ నాన్న కూడా నా కూతురు ఫంక్షన్కి నేను కూడా సహాయం చేయాలి కదా అని చెప్పి తను కూడా సహాయం చేస్తున్నాడు. ఓ మా మనవరాలది ఏడ్చేసింది, బొడ్డు లోపుతుంటే ఆ శబ్దానికి పగిలిపోతామని ఒకటి రెండు పగిలిపోయినాయి, ఏడ్చి పడేసింది. ఆ దెబ్బకి వాళ్ళ అమ్మ కిందకి తీసుకువెళ్ళిపోయింది. మేము చూడండి చందు ఎంత కష్టపడుతున్నాడో పాపం అసలుకి. చూడండి ఏడుస్తుంది మా మనవరాలు, వద్దు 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 అని భయపడుతూ ఉంది మా మనవరాలు అయితే మనకు. ఎన్ని 10 నిమిషాలు ఎన్ని బొట్లు ఊదేసా చూడండి, గాలితోటి అసలుకి ఎలక్ట్రిక్ దాంతో చూడండి ఎంత బాగా రెడీ చేస్తున్నాడు అయితే. ఒక పక్క ప్లానింగ్ ఇస్తున్నా నేనైతే మనకు, కష్టం అంతా మా చందుదైతే మనకు 2 అవర్స్ కంప్లీట్ చేసేసరికి ఎంత నీట్గా కంప్లీట్ చేశాడంటే అంత నీట్గా చేసేసాడనమాట. ఎవరు సహాయం కూడా తీసుకోలే, నేనైతే వీడియో తీస్తూ ఉంటాను. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుందిలే, నేనేం పని చేయటం లేదు, ఒకటే మాటలు చెప్తూ ఉంటానండి. నేను ఏ పని చేయలేదండి, మొత్తం వాడే చేసేసాడు. రూమ్ చూస్తే చిందర వందరగా ఉంది, టైం అయితే అయిపోతుంది.
రే 6 కల్లా అయిపోవాలరా, ఇప్పుడే 5:30 అయిపోయింది, ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉందిరా మనకు అంటే, బాబా నీకెందుకు బాబా నేను ఉన్నాను కదా ప్రశాంతంగా ఉండు, నువ్వు వీడియో తీసుకుంటా ఉండు, మొత్తం టకటకా చేసేస్తా అని చెప్పాడు. ఎదురింటి మా సహస్ర వచ్చేసి నేను కూడా వస్తా అని చెప్పి సహాయం చేస్తుందన్నమాట. ఆ పిల్ల అట్టు పుల్ల ఇట్ట పెట్టదంటే ఇంట్లో, మా ఇంట్లో కూడా బాగా సహాయం చేస్తుంటుంది. ఇవన్నీ కూడా నా క్రియేషన్ అండ్ నా ఐడియానే. బెలూన్స్ కలర్స్ మటుకు మా కూతురిది అనుకోండి, నా కలెక్షన్ కాదు, నా సెలక్షన్ కాదు, వాళ్ళు తెచ్చేశారు. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు. ఇదే అనమాట నా బెడ్రూమ్ అంతా కూడా. నా బెడ్రూమ్లోనే చిన్నగా ఫంక్షన్ చేస్తాను. అదే పిల్లల్ని పిలిపించుకొని ఎంతో ముచ్చటగా చేసుకుంటున్నారు. బర్త్డే ఫంక్షన్ అంటే చిన్నపిల్లల దానికంటే పిల్లలు ఉంటే ఆ సందడే వేరుగా ఉంటుంది కదండి. అందుకోసం పిల్లల సమక్షంలో ఇలా చేసుకుంటా. అదే నేనైతే బాబు బేకరీకి అయితే వచ్చేసాను కేక్ కోసము. స్పెషల్గా ఆర్డర్ చెప్పాడంట. ఆ కేక్ని కూడా మళ్ళీ చూపిస్తాను. ఓయ్, మా ఆత్మకూరులో నెంబర్ 1 పొజిషన్లో ఉంది. ఎన్నిసార్లు చెప్పినా కానీ తక్కువేనండి. అందుకోసమే ఎప్పుడు ఇక్కడే తెచ్చుకుంటాను. ఊరు మొత్తం కూడా ఇక్కడికే వస్తారు. చుట్టుపక్కల పల్లెటూరులు కూడా ఇక్కడికే వచ్చి తీసుకొని పోతూ ఉంటారు. అంత టేస్ట్ అయితే ఇస్తారు బాబు బేకరీ వాళ్ళు అయితే. దాదాపు మేము 35 ఏళ్ళ నుంచి తెచ్చుకుంటున్నాం. నేను బదులు పిల్లలందరూ వచ్చేసారు. రచ్చ రంబోలా చేస్తున్నారు అసలు. చూడండి ఎంత ముచ్చటగా ఉందో. నా రూమ్ అంతా కలకల్లాడిపోయింది ఈరోజు అంతా మా అసలుకి. అంత బాగుంది. మా నాన్న అంటే వాళ్ళ మన కూతురిని చూసుకొని ముచ్చట పడిపోయి ఫోటోలు తీసుకున్నాడు. కేక్ ఇదేనండి, జోష్నికా పాప పేరు. చాలా ముచ్చటగా ఉంది కాదు, అంత బాగుంది, నోరు ఊడిపోతుంది. కూల్ కేక్ అండి, కరిగిపోతుంది, బిన్నా తినేయాలి కదా. వాళ్ళేమో లేటుగా ఇచ్చారు, ఏం చేయమంటారు మమ్మల్ని అయితే మనకు. పిల్లలైతే భలే ముద్దుగా ఉన్నారు అసలుకి. అలాగా జరిగిందన్నమాట. చాలా బాగా జరిగింది ఈరోజు అసలుకి. అందరూ వచ్చేసారు. ఇంకా కేక్ కట్ చేయలేదని చెప్పి అందరూ ఎదురు చూస్తున్నారు. మా మనవరాలు డ్యాన్స్ కూడా చూపిస్తారండి, చాలా ముచ్చటగా వేసింది. మా నాన్న మ్యూజిక్ పెడితే ఆ మ్యూజిక్ తగ్గట్టు డ్యాన్స్ వేసింది అన్నమాట. ఎంత హుషారుగా వేసిందో చూడండి. ఆ మ్యూజిక్ ఆగిపోతే మ్యూజిక్ ఆగిపోయింది, మళ్ళీ ఆన్ చేయండి అని చెప్తుందన్నమాట. అంతా హుషారన్నమాట. ఒక్కసారి చెప్పారనుకోండి వెంటనే గుర్తుపెట్టుకుంటుంది. ఫోన్లు కూడా అంతే, ఎవరి ఫోన్లు వాళ్ళకే ఇచ్చేస్తుంది. తాత ఫోను, మా తాత ఫోను, ఆ అమ్మమ్మ ఫోను, తాతయ్య ఫోను, పిన్ని ఫోను, అమ్మ ఫోను, నాన్న ఫోను అని చెప్పి ఇచ్చేస్తారనమాట. చూడండి ఎంత బాగా ముచ్చటగా డ్యాన్స్ చేస్తుందో. రెండు కళ్ళు కూడా సరిపోవట్లే. వచ్చిన పిల్లకాయలు కూడా అట్లే చూసిపోతున్నారు పాపం చూసి అసలుకి. ఎంత ముచ్చటగా ఉందో వచ్చి రాని మాటలతోటి డ్యాన్స్ చేస్తూ అందరినీ కూడా నవ్విచ్చేసింది. ఇంత హుషారు అనుకోలేదు మీ మనవరాలని చెప్పి వచ్చిన వాళ్ళందరూ కూడా దిష్టి తీసేసేయండి, దాదాపు కేజీ జీడిపప్పుతో దిష్టి తీసి మాకు పనిచేసేయండి అని చెప్పి వచ్చిన వాళ్ళందరూ చెప్పారనమాట. భలే ఫన్నీగా జరిగిందండి అసలుకి. ఎంత సంతోషంగా ఉందో. మేము పడిన కష్టానికి ఆ ఫలితం అయితే వచ్చింది. ఎందుకంటే ఇట్లా ఆనందంగా ఉంటే బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పి. చూడండి బెలూన్స్ కూడా అన్నీ ఇస్తుంది. తీసుకొని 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 ఒకసారి పగలగొట్టండి అని చెప్తుంది. మళ్ళీ కూడా కేక్ కట్ చేస్తానమ్మా, కేక్ కట్ చేస్తానమ్మా అంటుంది అసలుకి. ఇదో స్టూల్ వేస్తే స్టూల్ మీద ఎక్క ఎంత చక్కగా ఎక్కిందో చూడండి. బుడంకాయ అసలుకి దేనికి కూడా భయపడలే. అందరిని పిలుస్తుంది, అక్క రాండి, అక్క రాండి, పాప రాండి, అందరిని పిలుస్తుంది. అత్త, మామ, పిన్ని అందరూ రాండి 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 అని బర్త్డే బర్త్డే అని చెప్తుంది మా మనవరాలైతే. ఎంత బాగా చెప్తుందో, ఎంత క్యూట్గా చెప్తుందో అసలుకి. వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ అమ్మ నాన్న మధ్యలో మా మనవరాలను చూడండి ఎంత ముచ్చటగా ఉందో. చూస్తున్నారా? ఫస్ట్ బర్త్డే అయిపోయింది, సెకండ్ బర్త్డే అండి. అందుకోసం ఇంట్లో సింపుల్గా చేసుకుంటున్నాము పిల్లల్ని పిలుచుకొని. ఎంత హ్యాపీగా ఉందో కదా, ఎంత సంతోషంగా ఉందో. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ఇంట్లో చేసుకుంటూ ఉంటారు వాళ్ళ పిల్లలు. అవును కదూ, నాకు తెలుసులే అండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైటు, ఒక కామెంటు మర్చిపోకుండా ఇవ్వండి. మన Suri's Vlog Adventureకి మీ సపోర్ట్ ఎల్లవెల్లా ఉండాలండోయ్. ఇది చూస్తున్నారు కదా ఎంత బాగుందో. Happy birthday to you Joshnika, many more happy returns of the day నానా జోష్నిక. వచ్చిన వాళ్ళందరూ కూడా happy birthday Joshnika, happy birthday Joshnika అంటే ఆ పిల్లకి సంబరాలు అనమాట. కేక్ వద్దంటుంది, కేక్ అంటే భలే ఇష్టం, కానీ ఆ రోజు తిన్నా వద్దు వద్దు అని చెప్తుంది. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా పాపకి కేక్ తినిపించారన్నమాట. అక్షంతలు వేశారు. చాలా చాలా బాగా సరదా జరిగింది అసలుకి. ఎంత సరదాగా జరిగిందంటే అంత సరదాగా జరిగింది. వాళ్ళకి టైమే తెలియలేదంట అసలుకి. ఇక్కడే ఉండిపోయారు పిల్లలు కూడా, ఇక్కడే ఉంటాం మేము అందరం కూడా అన్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందపడ్డారు, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఫుల్ హ్యాపీస్ అనమాట. ఏ సింపుల్గా చేసేసావు, చాలా బాగుందిరా, మీ మనవరాలు బాగా ఎంజాయ్మెంట్ చేసిందని చెప్పేసి ఒక్కరు చెప్పారనమాట. అంత బాగా జరిగిందండోయ్. అంతా పైవాడి అనుగ్రహం అన్నమాట. మనం మంచి కోరుకుంటే అంతా మంచి జరుగుతుంది. అందుకోసం అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాము. మమ్మల్ని చూసి ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ఇంట్లో చేసుకుంటే సరిపోతుంది కదా, ఎంత బాగా చేసాం డెకరేషను, సూర్య ఎప్పుడైనా నిన్ను పిలుస్తాం కానీ మా ఇంట్లోకి కూడా వచ్చి ఇలా డెకరేషన్ చేయని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పారు. తప్పకుండా వస్తాను, సహాయం చేసానికి మనకేం పోయిందండి, సహాయమే కదా, మనం డబ్బులు ఏమి ఇవ్వటం లేదు కదా. అందరూ కూడా ఫోటోలు దిగుతూనే ఉన్నారు. వీడియో అయితే పెట్టించలేదనుకోండి, ఫోటోలు జ్ఞాపకంగా ఉంటాయి కదా మనకు. అందరి ఫోటోలు మన దగ్గర ఉన్న చూసుకుంటూ ఉంటాం. వీడియో ఒక్కసారి చూస్తాం, ఫోటోలు అయితే రోజు చూసుకుంటూ ఉండొచ్చు. అందుకోసమే ఫోటోల వరకే తీయించాను మా ఫ్రెండ్ చేత. నేనైతే మటుకు అందరూ చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చారు. గిఫ్ట్ కాదు ప్రధానం, పాపను ఆశీర్వదించడమే ప్రధానం, అదే మనకు కావాలి. ప్రతి ఒక్కరు కూడా పాపను ఆశీర్వదించి ముద్దులు పెట్టి ఎంతో బాగా జరిగింది అసలుకి. ఇంకా పిల్ల బ్యాచ్ అంతా దిగలా వస్తున్నా చూడండి, పిల్ల బ్యాచ్లు కూడా వచ్చేసారు. అందరూ అట్లా చూస్తున్నారు. కేక్ పెట్టేస్తే ఫుడ్ ఎప్పుడు పెడతాను, ఫుడ్ పెడతాను, ముందు ఎంజాయ్ చేయండి అని చెప్పి నేను చెప్తా ఉన్నాను అనమాట. వచ్చిన పిల్లలందరూ కూడా ఎంతో సంతోషపడ్డారు. ప్రతి ఒక్కరు కూడా మా మనవరాలను ఎత్తుకొని ముద్దులాడుతూ ఫోటోలు దిగారనమాట. ప్రతి ఒక్కరు అలాగే అలాగే చూడండి అసలుకి ఎంత కోలాహలంగా ఉందో. 10 మంది 20 మంది వచ్చినా కానీ అందరితో సరదాగా సరదాగా అందరూ ఉన్నారనమాట. చూడండి ఎంత ముచ్చటగా ఉందో అసలుకి, రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు కాదు అనుకున్నా. నా వీడియోస్ ఇలాగే ఉంటాయి, అప్పుడప్పుడు ఫన్నీ చేస్తూ ఉంటాను కూడా నేను అసలుకి. మర్చిపోకుండా మీరు కూడా ఇలాగ చేసుకోండి ఇంట్లో. చూస్తుంటే రెండు కళ్ళు కూడా సరిపోవటంలా నాకైతే మటుకు. అంత బాగా జరిగింది పుట్టినరోజు వేడుకలు. పుట్టినరోజు వేడుక బైక్ అడిగింది అని సైకిల్ అడిగిందండి, తెచ్చిచ్చాను చూడండి. బుజ్జి బుజ్జి సైకిల్, రాయల్ ఎన్ఫీల్డ్ సైకిల్ తీసుకొని వచ్చా. అందరూ చూపిస్తుంది, మా తాత తీసుకొని వచ్చాడు, మా తాత తీసుకొని వచ్చాడు. డబ్బులు కట్టిన మటుకు మా అన్నయ్య అనుకోండి, పేరు మటుకు నాకే వచ్చేసింది మా మనవరాలు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా కేకు, పులిహోర, సమోసా అయితే చిన్న చిన్న గిఫ్ట్లు కూడా ఇచ్చారండి. వాళ్ళ నాన్న ఇవన్నీ, వాళ్ళ నాన్న వాళ్ళ పిన్ని మొత్తం అరేంజ్ చేశారు ఇలాగనమాట. అంతా అయిపోయిన తర్వాత మా మనవరాలు చూడండి డ్రెస్ ఇప్పేసి బొట్టులోకి వచ్చింది. అసలుకి ఎట్లా ఆడుకుంటుందో, ఎంత గెత్తలేస్తుందో చూడండి అసలుకి. ఇదంతా ఒక ఎత్తు అయితే క్లీన్ చేయటం ఒక ఎత్తు అండి. అయిపోయింది. అది పైకి పోతే చూడండి మొత్తం చిందర వందరగా ఉంది. ఇది క్లీన్ చేసేదానికి.